నమస్కారం, నా ఛానల్ స్వాప్ Global కి పునఃస్వాగతం. ఈరోజు వీడియోలో ఎక్కడికో వెళ్ళాల్సిన Kalki ఎక్కడ ఆగుతుంది అనే దానికి కారణాలు శోధిద్దాం. Kalki by and large it's a well made movie, but whatever the collections are, maybe it's trying to reach 1000 crores, కానీ it might close its lifetime collections around 1100, maybe approximately 1200 crores. Why? ఎందుకు Prabhas మూవీస్ ఒక రేంజ్ని దాటి వెళ్ళలేకపోతున్నాయి? సరే, సలార్ కన్నా ఇది కొంచెం బాగుంది కలెక్షన్స్లో. అంటే దీనికి రీజన్స్ వెతుకుదాం. ఫస్ట్, ప్రతి డైరెక్టరు Prabhas ని యూస్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అంటే Prabhas ద్వారా మార్కెట్లోకి వెళ్తున్నారు. అంటే Prabhas కి హెల్ప్ కావటం లేదు, ఇంక్లూడింగ్ this సినిమా. This సినిమాలో Prabhas హీరోయిజం వాడలేదు, Prabhas ని కూరలో కరివేపాకులాగా వాడారు. This is the fact. రెండు, డ్రాగింగ్ ఫస్ట్ హాఫ్. చాలామంది రివ్యూలు మీరు చూడండి, అందరూ రివ్యూలు సినిమా బాగుంది కానీ ఫస్ట్ హాఫ్ డ్రాగింగ్ అండి, సినిమా బాగుంది కానీ ఫస్ట్ హాఫ్ డ్రాగింగ్, మీరు చూడండి కానీ డ్రాగింగ్, అది భరించలేనంత డ్రాగింగ్. అది almost for a cinema which I'm paying $34కి భరించలేనంత dragging. అది సెకండ్ రీజన్. వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారో వరల్డ్ ఇంట్రడ్యూసింగ్, ఎవరో రివ్యూలో చెప్పినట్టు ఆ కాశీని మొత్తం చూపించలేదు. ఒక ఫైట్ సీన్ దగ్గర ఒకటి బ్రహ్మానందం ఇల్లుకి సరిపెట్టేశారు. రెండు, కామెడీ. మూడోది, కామెడీ వర్కౌట్ కాలేదు. Brahmanandam and then Prabhas comedy అసలు వర్కౌట్ కాలేదు. నాలుగు, డైలాగ్స్లో డెప్త్ లేదు. ఐదు, హిందీ వాళ్ళకి ఎట్లా ఉందో తెలియదు కానీ ఈ తెలుగు డబ్బింగు కొంచెం కర్ణ కఠోరంగా ఉంది. ఆరు, యాక్టర్ సెలెక్షన్. మీరు ఒక పక్కన Amitabh బచ్చన్, Kamal హాసన్, Prabhas, దీపికా పడుకొని వీళ్ళు ఉండంగా వీళ్ళకి సరితూగా యాక్టర్లు ఉండాలి. ఇన్ఫ్యాక్ట్ the personality కానీ ఒడ్డు పొడుగు పర్సనాలిటీ అంటే ఒడ్డు పొడుగు కానీ, the other aspects, the star image కానీ. ఫర్ ఎగ్జాంపుల్, Prabhas అంత హెవీ పర్సనాలిటీ ఉండబోయే కొడుక్కి తండ్రిగా ఏ శరత్ కుమార్ లాంటి వాళ్ళు, లేకపోతే ఇమేజ్ ఉన్న సత్ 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 మన బాహుబలి అతను లాంటి వాళ్ళను ఎవరినో తీసుకుంటే వాళ్ళకి భాష కలిసి వస్తుంది. కొంచెం తండ్రి పర్సనాలిటీ లేదు అక్కడ. ఫస్ట్ తండ్రి పర్సనాలిటీ లేదు, రెండు ఆ హీరోకి ఎనఫ్ ఇమేజ్ లేదు, లేకపోతే ఆ హీరో కూడా ఉపయోగపడలేదు. మేము దుల్కర్ సల్మాన్ అనుకుంటా. 8, అర్జునుడిగా Vijay Deverakonda. Vijay Deverakonda star by himself. మనం Prabhas కి సరితూగే పర్సనాలిటీ ఉందా? లేదు, అక్కడ అది ఫెయిల్ అయింది. తర్వాత Kamal హాసన్ ఆ విలన్ ట్రయోలో విలన్ 4 మంది, నలుగురు. Kamal హాసన్, ఆ రెండో అతను Kamal సదన అనుకుంటా, అతను తెలీదు ఎవరికి. కొంచెం Kamal హాసన్ ఆబ్సెన్స్లో మొత్తం సిటీని చూసుకుంటున్న వాడంటే ఎలా ఉండాలి? ఇన్సైడ్ అడ్మినిస్ట్రేటర్ అంటే హోమ్ మినిస్టర్ లాంటి వాడు అనుకుంటా. ఎట్లా ఉండాలి? క్రూయల్గా ఉండాలి, పర్సనాలిటీ ఉండాలి. నేను ఈ మధ్యన ఒక సినిమా చూశాను, ఇది భజే వాయువేగం. సాయి కుమార్ తమ్ముడు అనుకుంటా, ఎంత రౌద్రంగా ఉన్నాడు, పర్సనాలిటీ, డైలాగ్ డెలివరీ, అది సాఫిస్టికేటెడ్ విలనా అనుకుంటే Kamal సాధన అటు కాదు ఇటు కాదు ఏమీ కాకుండా ఉన్నాడు. So that impact is lost. 9, third in the row అంటే బయటికి తిరిగి వచ్చే విలను Kamal సదానా, నో శాశ్వత బెనర్జీ. అతన్ని వికీపీడియా చూశాను, ఫిల్మోగ్రఫీ, బెంగాలీ ఫిల్మ్స్లో చేస్తూ ఉంటాడు. మనకి అందరికీ తెలుసున్న ఒక పేరును తీసుకోవచ్చు కదా అనేది నా అభిప్రాయం. అంటే ఆ స్టార్ స్టడీడ్నెస్ వీళ్ళు ముగ్గురుతోనే సరిపోయింది, కానీ that feel of satisfaction is not there. చూడండి, మన సినిమా వాళ్ళు మీకు విలన్ కావాలంటే వెళ్ళి సంజయ్ దత్తును పట్టుకొచ్చేస్తూ ఉంటారు to show him a bigger personality. So అది ఒకటి మిస్ అయింది. Obviously first half narration, second హాఫ్లో కూడా స్టోరీలో డ్రామా ఇవనేది రివీల్ చేయటం అనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి నెక్స్ట్ ఎపిసోడ్లో, నెక్స్ట్ మూవీలో.
ఈ స్టార్ వార్స్ లాంటి యుద్ధాలు కోకొల్లలు చూసాం. ఎక్కడో Rajamouli గారు చెప్పినట్టు ఫైట్కి ముందు ఎమోషన్ లేకపోతే nothing happens. Again Prabhas ఈ అమ్మాయిని కాపాడతాడు అనుకుంటే, కాంప్లెక్స్లోకి వెళ్ళటం అనుకుంటే, కాంప్లెక్స్లోకి వెళ్ళటం ఇతన్ని కాపాడటానికి అనేది అట్లీస్ట్ ఎస్టాబ్లిష్ చేస్తే మాకు గ్రాటిఫికేషన్ ఉంటుంది. As a user, as a వ్యూవర్కి gratification ఉంటుంది. ఇప్పుడు Prabhas పేరు మీద టికెట్ కొనుక్కుని వెళ్తే మాకు గ్రాటిఫికేషన్ లేదు. That is one of the biggest reason. పిల్లల కోసం Bujji చేత ఇంకొంచెం ఫీట్స్ చేయించాల్సిందేమో, because they want పిల్లలు to be targeted. In fact Prabhas కి ఇంకొంచెం రోల్ ఉండి అండ్ then funny things ఏమన్నా ఉండి ఉంటే బహుశా కిడ్స్ ఇంకొంచెం ఎంజాయ్ చేసి ఉండేవారు. బాహుబలి తర్వాత Prabhas ని కిడ్స్ ఎంజాయ్ చేసే స్థాయిలో ఒక సినిమా లేకుండే. సో ఇవి నా రీజన్స్. ఎక్కడికో వెళ్ళవలసిన సినిమా ఇక్కడ ఆగిపోవడానికి, ఇక్కడ అనేది 1200 crores దగ్గర ఆగిపోవచ్చు, అంతకు మించి వెళ్ళదు for sure. Okay, so good luck Prabhas. Hope మీరు మొహమాటానికి పోకుండా at least you declare your star power. Bye. మీకు ఈ ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ కోసం బెల్ నొక్కండి, కామెంట్స్ రాయరా ప్లీజ్. Thank you.